సూర్యాని హాస్పిటల్లో జాయిన్ చేయగానే డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ట్రీట్మెంట్ చేస్తాడు. ట్రీట్మెంట్ అయి తలకి కట్టుకట్టగానే మెల్లిగా సూర్య స్పృహలోకి వస్తూ ఉంటాడు. అప్పుడే భూమి కూడా సూర్యాని కలవడానికి హాస్పిటల్కి వస్తుంది. డోర్ తీసుకొని లోపలికి వెళ్ళే టైంలో సూర్య హయ్యర్ ఆఫీసర్స్ సూర్యతో మాట్లాడడానికి రావడంతో భూమి పక్కన దాక్కొని వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటుంది. నిన్ను ఇంతలా కొట్టింది ఎవరు సూర్య అని ఆఫీసర్ అడుగుతుండగా ఇంకెవరు, ఆ కేపీ కొడుకు గగన్ సార్ అని సూర్య చెప్పగానే భూమి భయపడుతుంది, షాక్ అవుతుంది సూర్య నిజం చెప్పినందుకు. సూర్య గగన్ తనని చితకబాదడం గుర్తు తెచ్చుకొని హయ్యర్ ఆఫీసర్కి నిజం చెప్పేస్తాడు. దాంతో కోపంగా ఊగిపోతున్న ఆయన తనంతట తానే చావమని, నన్ను చంపమని, నిన్ను బ్రతిమిలాడేలా చేస్తా అని అంటూ ఉంటాడు ఆయన. దాంతో భూమి షాక్ అవుతుంది. గగన్ కూడా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు గగన్కి థ్రెడ్డా? భూమి గగన్ని ఏ విధంగా కాపాడుకోగలదు? సూర్య తప్పుడు మనిషిని హయ్యర్ అఫీషియల్స్కి చెప్పగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.